జన్మదినమిదం అయి ప్రియ సఖే, జన్మదినమిదం అయి ప్రియ సఖే, శం తనోతు తే సర్వదా ముదం, శం తనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవ శతాయుషీ, ప్రార్థయామహే భవ శతాయుషీ. ఈశ్వరః సదా త్వాం చ రక్షతు, ఈశ్వరః సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమర్జయ, పుణ్యకర్మణా కీర్తిమర్జయ. జీవనం తవ భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం అయి ప్రియ సఖే, జన్మదినమిదం అయి ప్రియ సఖే, శం తనోతు తే సర్వదా ముదం, శం తనోతు తే సర్వదా ముదం.
కైలాసంలో మన తల్లి తండ్రి అయిన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు మన అన్నయ్యని వినాయకుణ్ణి చక్కగా కూర్చోపెట్టుకొని అందరినీ అందరి దేవతల్ని చక్కగా పిలిచి జన్మదిన శుభాకాంక్షలు శుభాశీస్సుల్ని సంస్కృతంలో జన్మదినమిదం అనే కీర్తన ద్వారా చక్కగా వినాయకునికి ఆశీర్వాదం ఇచ్చారు. ఈ కీర్తన మనం తప్పకుండా మన పిల్లల పుట్టినరోజు నాడు కూడా జరుపుకొని, అలాగే ఈ కీర్తనలో ఏం రాయబడిందో వాళ్ళకి అర్థమయ్యేట్టు చెబితే అప్పుడు వారికి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. జన్మదినమిదం అయి ప్రియ సఖే అన్నప్పుడు మనం ప్రియమైన పిల్లలకి స్నేహితులకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం. శంతనోతుతే సర్వదాముదం, ఇక్కడ ఎల్లప్పుడూ మీకు శాంతి, పరమశాంతి, ఆనందాన్ని ఈ పుట్టినరోజు కలుగజేయాలని మీకు ఆశీర్వాదం ఇస్తున్నాం. ప్రార్థయామహే భవశతాయుషి, ఇక్కడ మనం ప్రార్థిస్తున్న భగవంతుని ఏమిటంటే మీరు చక్కగా వంద సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని మేము ప్రార్థిస్తున్నాం. ఈశ్వర సదా త్వాం చ రక్షతు, ఈశ్వరుణ్ణి పరమేశ్వరుణ్ణి మేము ప్రార్థిస్తున్నాం ఏమిటంటే ఎల్లప్పుడూ మీకు రక్షణగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. పుణ్యకర్మణ కీర్తిమర్జయ అంటే పుణ్యకార్యాల ద్వారా మంచి కీర్తిని పొందాలని మేము మీకు ఆశీర్వాదం ఇస్తున్నాం. జీవనం తవా భవతు సార్థకం, అలాగే మీ జీవితం చాలా అర్థవంతంగా సార్థకత కావాలని మీకు ఆశీర్వాదం ఇస్తున్నాం. ఎంత మంచి కీర్తన చూడండి సంస్కృతంలో. అలా పిల్లలకి మనం ఈ విధంగా కానీ పుట్టినరోజు జరుపుకొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఇస్తే వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.